నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం నగర పాలకంలో ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధం. ప్రెస్ క్లబ్లో జనగామ స్వప్న ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
రామగుండం నగర పాలకంలో రేపు జరగనున్న పోలింగ్కు సర్వం రంగం సిద్ధమైంది. 60 డివిజన్లలో జరిగే ఓట్ల పోలింగ్ కోసం 277 పోలింగ్ కేంద్రాల్లో 1,83,049 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఈ పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు, సిబ్బంది ఈరోజు గోదావరిఖని శారదానగర్లోని శిశు మందిర్లో స్కూల్లో రిపోర్ట్ చేశారు. మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఓటింగ్ మెటీరియల్ తీసుకున్నారు. పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణకు కట్టుదిట్టంగా ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు.
ఇక్కడ దాకా వచ్చే లేట్ అయిందండి. ఎదురుగానే టేబుల్స్ ఉన్నాయండి. దాని మీద పోలింగ్ స్టేషన్స్ నెంబర్స్ కూడా డిస్ప్లే చేశారు. అంటే ఆర్ఓస్, ఏఆర్ఓస్ ఇన్స్ట్రక్ట్స్ అండి. మీకు ఏ పోలింగ్ స్టేషన్ కేటాయించబడ్డదో చూసుకున్న తర్వాత మీరు ఆ కౌంటర్ల వారీగా వారి దగ్గరికి వెళ్ళగలరు.
పిఓలకి విజ్ఞప్తి, ఓపీఓలవి.
కౌంటర్లో ఇంకెవరైనా రిపోర్ట్ చేయకుంటే ఇక్కడ వచ్చి ఈ హెల్ప్ డెస్క్ లో ఏ పోలింగ్ స్టేషన్ లో పీఓలు, ఏపీఓలు ఉందో కూడా మీరు రిపోర్ట్ చేస్తే మేము ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తాము. ఆల్టర్నేట్ గా అరేంజ్మెంట్ కూడా చేస్తాము. దాని మీద పోలింగ్ స్టేషన్స్ నెంబర్ ROs, AROs విజ్ఞప్తి అండి. ఈ పీఓలు, ఏపీఓలు రాకుంటే ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా రిపోర్ట్ చేయండి. లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉంటుంది, ఫోన్లో మాట్లాడండి. షార్ప్
దగ్గర రండి.
ఈ మెటీరియల్స్ అంతా వెరిఫై చేసుకోగలరు. ఇంకా
మీ టేబుల్ కాడికి నువ్వు రావాలి, వచ్చి లేపుతారు.
ఇక్కడ పక్కే హాస్పిటల్ ఉంటుంది, హాస్పిటల్ బస్ స్టేషన్ దగ్గర.
12 o'clock lunch ఉంటుందండి. లంచ్ పోలింగ్ మెటీరియల్ తీసుకొని వెరిఫై చేసుకోవాలని విజ్ఞప్తి.
నోటిఫికేషన్ ప్రకారం ఈరోజు మనం తెలంగాణ గవర్నమెంట్ పరిధిలో రామగుండం కార్పొరేషన్ లిమిట్లో మనము ఆర్డినరీ ఎలక్షన్స్ 2026 సంబంధించి రామగుండం కార్పొరేషన్ పరిధిలో కండక్ట్ చేయబోతున్నాము. ఈరోజు మనకి 11th ఫిబ్రవరి పోల్ డేట్ ఉంది. దానిలో భాగంగా మనము ఎలక్షన్ రిలేటెడ్ మేము అండ్ మా టీం అందరూ కూడా అన్ని ప్రిపరేటరీ వర్క్స్ అన్ని చేయడం జరిగింది. టౌన్ లిమిట్స్లో టోటల్గా 272 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 59 వార్డ్స్లో మనము పోలింగ్ కండక్ట్ చేయబోతున్నాము. దానికి సంబంధించిన పోలింగ్ పర్సనల్ అరేంజ్మెంట్ కానీ, sector officers, route officers, returning officers అందరినీ అపాయింట్ చేయడం జరిగింది. ఈ రోజు మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో కూడా అందరికీ పిఎస్ వారీగా మెటీరియల్స్ అన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. పోలింగ్ స్టేషన్స్లో కూడా అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. టుమారో మాకు పబ్లిక్ నుంచి అపీల్ ఏంటంటే, టుమారో మనము రేపు మార్నింగ్ 7 నుంచి 5 వరకు ఏదైతే పోల్ టైం ఉందో, పబ్లిక్ ఎవరైతే ఓటర్స్ ఉన్నారో అందరికీ ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఎవరైతే రెసిడెంట్స్ ఉన్న వాళ్ళు అందరికీ, సో వాళ్ళందరూ ఓటు హక్కు వినియోగించవలసింది కోరుతున్నాము. Thank you.
మా సిబ్బంది ఇప్పుడు మనకి ప్రతి పోలింగ్ స్టేషన్లో 1+4 ఉంటారు. 272 అరౌండ్ మనకి 1600 ప్లస్ పోలింగ్ పర్సనల్ ఉన్నారు, ఇంక్లూడింగ్ 20% రిజర్వ్ ఉన్నారు. సో అందరూ టీం కూడా అందరూ వాళ్ళ వాళ్ళకి ఆల్రెడీ అలాట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మెటీరియల్ వెరిఫై చేసుకొని అందరూ కూడా పోలీస్ స్టేషన్లో రీచ్ అవుతారు సార్.
మన గోదావరి ఖనిలో మొట్టమొదటిసారిగా శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, అన్ని రకాల తినుబండారాలు, ఢిల్లీ మసాలా పాపడ్. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచేయండి ఎగ్జిబిషన్, శారదా నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తప్పక విచేయండి.
రేపు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ప్రజలు ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా పోలీస్ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని పెద్దపల్లి డీసీపీ బి రామ్రెడ్డి అన్నారు. గోదావరిఖనిలోని రెడ్డి భవన్లో ఎన్నికల విధులకు హాజరు కానున్న అధికారులకు, సిబ్బందికి బ్రీఫింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ ఎన్నికల విధులు నిర్వహించే పోలీస్ అధికారులు, సిబ్బంది అందరూ ఎన్నికల కమిషన్కు లోబడి పనిచేయాలని సూచించారు. ఈ సమావేశంలో గోదావరిఖని ACP Ramesh, AR ACP Pratap, Ramagundam CI Praveen Kumar, Godavarikhani 2 town CI Prasadarao, Lingamurthy, Godavarikhani 1 town circle inspector Indrasenareddy, traffic inspector Rajeswararao, ఎస్ఐలు, సిబ్బంది ఉన్నారు.
పక్కా పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, లేకుంటే చుట్టాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఎవరెవరో రకరకాల వాళ్ళు ఉంటారు. అవాయిడ్ చేయండి. ముఖ్యంగా మన మీద వచ్చేటువంటి ఆరోపణ ఎక్కడ వస్తుంది అని అంటే, పక్షపాతంగా పనిచేయడం కాదు, పని చేసినట్టు కనిపించాలి కూడా. సో మీరందరూ కూడా అందరికంటే ఈజీగా బ్లేమ్ చేయగల డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే మనం మాత్రమే. మీరు ఒకసారి ఆలోచించండి, ఒక రెవెన్యూ అందరికీ కూడా అది అట్రాక్ట్ కాదు. అదే మీరు రోడ్డు మీద టీ స్టాల్ దగ్గర డబ్బులు ఇచ్చి టీ తాగినా కానీ ఆ రకమైనటువంటి వాచ్ ఉంటుంది. ముఖ్యంగా ఇది క్లోజ్డ్ కాంటెస్ట్ ఎలక్షన్స్ ఉంటాయి. ఇది 1 to 1 ముఖాముఖి, ఒక ఓటు రెండు ఓట్లతోటి పోయేటువంటి కార్యక్రమం లోపల. కాబట్టి మీ అందరికీ డూస్ డోంట్స్ అందరు చెప్పడం జరిగింది. కానీ ఇది సోషల్ మీడియా ప్రభావం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా మీరు బంద్ చేసిన ఆఫీసర్లు కానీ, రూట్ ఆఫీసర్లు కానీ, వాళ్ళకి ఎవరికి రిటర్న్ మన గుర్తు చేయాలి. ఏం గుర్తు చేయాలంటే, సార్ మీరు ఏజెంట్ని కరెక్ట్గానే పెట్టుకుంటున్నారు, ఎందుకంటే 5 గంటలకు లేవగానే ఏదో పనంతా పోయినా టక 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 సంతకాలు పెట్టి ఇచ్చేస్తారు. తెచ్చేస్తే మనకు లాస్ట్ టైం 2-3 చోట్ల ఇబ్బంది కూడా అది అట్రాక్ట్ కాదు. అదే
మున్సిపల్ కార్పొరేషన్లో 60 డివిజన్స్గా మేము 15 రూట్లలో సమర్థవంతమైన అధికారులను నియమించుకోవడం జరిగింది. ఇక్కడ గోదావరిఖని ఏసీపీ రమేష్ గారు అయితేనేమి, ఏఆర్ ఏసీపీ ప్రతాప్ గారు మరియు 1 టౌన్, 2 టౌన్, రామగుండం ఇన్స్పెక్టర్లతో 15 రూట్ మొబైల్స్లో డివైడ్ చేసి ప్రాపర్గా బందోబస్తు వేసుకోవడం జరిగింది. ప్రజలు ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ను జరిపించే విధంగా సహకరించాలి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో ఇన్వాల్వ్ అయితే కఠిన చర్యలు ఉంటాయి కాబట్టి పబ్లిక్ కూడా పోలీస్ వారికి సహకరించి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకునే విధంగా సహాయపడతారని ఆశిస్తున్నాను.
టోటల్ ఎంతమంది సిబ్బందిని
డీసీపీ నుంచి మొదలుకుంటే హోంగార్డ్ వరకు 500 చేంజ్ ఆఫీసర్స్ని ఓన్లీ మన రామగుండం కార్పొరేషన్కి, మున్సిపల్ కార్పొరేషన్కి అధికారులను బందోబస్తుకి వినియోగించడం జరుగుతుంది.
సమస్యాత్మక కేంద్రాలు ఎన్ని గుర్తించారు? వాటి దగ్గర ఎట్లాంటి చర్యలు చేపడతారు?
టోటల్గా 177 సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లను ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ ఫోర్సు అధికంగా ఇచ్చి మిగతా చోట్ల కూడా ఫుల్ ఫోర్సులు వినియోగించడం జరుగుతుంది.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే 4 ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 4 షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే 2 రేమాండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే metre 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
మమ్మల్ని బుజ్జగిస్తున్నారా? మమ్మల్ని బుజ్జగిస్తున్నారా?
మీకు ఎమ్మెల్యే ఫోన్ చేస్తే మీరు యాక్షన్ తీసుకోరు. మీ యాజమాన్యం కూడా, యాజమాన్యాన్ని కూడా మొత్తం తిన్నారు. యాజమాన్యాన్ని కూడా అనరాని మాటలు అన్నారు ఇక్కడ. వాళ్ళని కూడా దేకకుండా మీరు పెద్ద ఆఫీసర్లు ఇక్కడ ఉండి జిఎం ఆఫీస్ పోయి లెటర్లు ఇస్తే ఇదివరకు కూడా ఇక్కడ ఏం తక్షణం న్యాయం జరగలేదు. మేము అందుకే వన్ ఇంక్లైన్ కార్మికులు అంతా ఇక్కడ మేము తక్షణం మాకు అక్కడ పరిష్కారం అయితేనే మేము ఇక్కడ విరమించుకుంటాం. అది వరకు దాకా మేము విరమించుకోమని చెప్తాను.
RG1 పరిధిలోని సింగరేణి జీడీకే వన్ ఇంక్లైన్లో తోటి కార్మికులను, మహిళా కార్మికులను అవమానపరిచే విధంగా వ్యవహరిస్తున్న ఓ మహిళా కార్మికురాలుపై తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిన్న గని ఓర్మెన్లు, కొందరు కార్మికులు నిరసనగా గని ఆవరణలో బైఠాయించిన క్రమంలో గని కార్యనిర్వహణ లోపాలను ప్రశ్నించినందుకు ఏఐటీయూసీ శ్రేణులతో పాటు సింగరేణి అధికారులు కొందరు కక్షగట్టి తనను ఇబ్బంది గురి చేశారని, ఇదెక్కడి న్యాయమని ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ గని శాఖ నాయకురాలు జనగామ స్వప్న అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో స్వప్న మాట్లాడారు.
జీడీకే వన్ ఇంక్లైన్లో ధర్నా జరిగింది. వినయ్ ఆధ్వర్యంలో, ఓర్మెన్, హెడ్ ఓర్మెన్ వినయ్ ఆధ్వర్యంలో, ఫిట్ సెక్రటరీ వారి ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. మొత్తం morning 7 to production time, 7 period అనేది ప్రొడక్షన్ టైం, 7 నుండి 11:30 వరకు, 11:30 వరకు ప్రొడక్షన్ ఆపేసి ధర్నా చేసారు. ఏ ధర్నాకైనా కూడా, ఏదైనా కూడా రిటర్న్లో కంప్లైంట్స్ ఇస్తే మేనేజ్మెంట్ చూసుకుంటుంది, చేయొచ్చు. కానీ ఆ ధర్నాని ఎందుకు చేసిరంటే, అంతకు ముందు ఎప్పుడనంటే 7వ తారీఖు రోజున జరిగిన గని ప్రమాదం, ఆ లోపల ఏంటనంటే ఏం కాలిందో ఏమో తెలియదు కానీ బెల్ట్ కాలింది. బెల్ట్ కాలి ఆ ఏరియా అంతా పొగతో మంచుతో కమ్ముకుపోయి దాదాపుగా ఒక 2 అవర్స్ అయితే ఇంకొక 2 అవర్స్ లేటు, ఒక మనిషి, ఒక షిఫ్ట్ పర్సన్ దిగడము చూడడం లేట్ అయితే మైన్ అంతా బర్స్ట్ అయ్యి సజీవ దహనం అయ్యేటోళ్ళు. మైన్ మొత్తం సజీవ దహనం అయ్యి ఆ మైన్ మొత్తము, మా మైను జనగామ అనే ఊరు కింద ఉన్నది. ఊరు, మైను, కార్మికులు, ఈ ఊరికి చెడ్డ పేరు, ఇక్కడ ఉండే ప్రథమ నాయకులకు చెడ్డ పేర్లు తేవాలని అక్కడ ఉండే కొంతమంది ఏఐటీయూసీ నాయకులు, ఆఫీసర్లు, లంచాలకు ఆశపడే ఆఫీసర్లు, ఇప్పుడు లంచాలు దొరుకుతలేవట, మరి ఏం చేయాలని అర్థం కావట్లేదు. ఇక్కడనైతే ప్రథమంగా ఏం ఉద్దేశించి చెప్పారనంటే వినయ్ గారు, ఆయన ఫస్ట్ ఏంటిది ఒక బిజినెస్ పెట్టారు, పర్సనల్ బిజినెస్. దాన్ని ఇందులో పెట్టారు. ఎక్కడ? మైన్లో పెట్టారు, సింగరేణి మైన్లో పెట్టుకున్నారు, కెంగన్ వాటర్ అని. ఆ వాటర్ బిజినెస్ పెట్టి అందరినీ కోలింగ్కి వేసుకుంటే ఏదో 2 lakhs ఏదో లాభం వస్తుందట. అది పెట్టించుకుంటూ అందులో జాయిన్ అయితేనే ప్లేడేలు, ఓవర్మెన్లకు కానీ జనరల్ అసిస్టెంట్లకు కానీ ప్లేడేలు రాయడము, లేకపోతే అల్కట్ పనులు ఇవ్వడం, డిస్ట్రిబ్యూషన్ దగ్గర ఫిట్ సెక్రటరీ ఉండి అల్కట్ పనులు చేయడం, ఇవన్నిటి గురించి నేను అంకులు ప్రశ్నించడం జరిగింది. కంప్లైంట్ కూడా ఇచ్చినాం, అది కూడా ఉన్నది, మీకు చూపెట్టిపోతాం. అయితే ఇది 1000 మంది ఉండే మైను మనకు మన వన్ ఇంక్ లైన్లోనే భూపాలపల్లి నుండి వచ్చే పర్సన్స్ అందరినీ ఇక్కడ అపాయింట్మెంట్ డిప్యుటేషన్ కొడతారు, భూపాలపల్లికి డిప్యుటేషన్ కొడతారు. అంటే ఇక్కడనే అపాయింట్మెంట్. అంటే ఎంత సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ఉండాలి? ఇప్పటి వరకు 1000కి డబుల్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ఉండాల్సింది పోయి ఒక గ్లౌజ్ కూడా లేదు. సేఫ్టీ ఎక్విప్మెంట్ ఒక గ్లౌజు, షూస్ లేవు. ఒక కార్మికుడు ఒక షూ ఇస్తే ఒక 1 మంత్కే అది గ్రేడియంట్ ఎక్కువ ఉండే మైన్ వన్ ఇంక్ లైను, అది దిగి పని చేసుకోవాలని అంటే 1 మంత్లోనే షూ ఖరాబ్ అవుతుంది. సాక్స్ లేవు, ఉత్త షూనే ఇచ్చినాం. ఇవన్నీ మర్చిపోయి గెలిచిన యూనియన్ కానీ కొంతమంది ఆఫీసర్లు కానీ, ఆ మెయిన్ సేఫ్టీ ఆఫీసరు గత కొద్ది నెలల నుండి కొద్ది రోజుల నుండి మొత్తం సేఫ్టీని విస్మరించి కొంతమంది అధికారులతో కలిసి ఇట్లాంటి ఏమన్నా ఎదిరిస్తే మాత్రం దుష్ప్రచారాలు చేసుడు. ఈ అమ్మాయి ఒక నాయకుడిని ఏదో అండదండలు అనుకుంటా. నేను దళిత మహిళరాలిని. నేను ఏదన్నా ఫైట్ చేస్తే అసోసియేషన్ నుండి ఫైట్ చేస్తాను. ఎందుకంటే వన్ ఇంక్లైన్లో SC ST association తరపు నుండి మా అంకుల్ వాళ్ళు నాకు అసిస్టెంట్ ఫిట్ సెక్రటరీగా పోస్ట్ ఇచ్చారు. కానీ కాంగ్రెస్ దాని గురించి మైండ్లో ఏం పోస్ట్ లేదు నాకు. ఒక్క నిమిషం. ఎవరు సేఫ్టీ ఆఫీసర్ ఇసుక దందా చేసి ఇంక్రిమెంట్లు కట్ అయినాయి. ఇన్ని చర్యలు, ఇన్ని దోపిడీలు, దొంగతనాలు చేసి ఈయనని ఇంతవరకు లాంగ్ స్టాండింగ్లో ఉన్నాడు. ఐఈడి నామ్స్ ప్రకారం లాంగ్ స్టాండింగ్లో ఉండడం ఎంతవరకు కరెక్ట్? నేను చిన్న జనరల్ మజ్దూర్ దాన్ని. నన్ను మాత్రం వర్క్ ప్లేస్లో ఐఈడి నామ్స్ అని 11 డివిజన్లు ఉన్నాయండి సింగరేణిలో. 11 డివిజన్లలో ఎక్కడ కూడా ఐఈడి నామ్స్ ప్రకారం ఇంతే మంది ఉండాలి, అంతే మంది ఉండాలని కార్మికులను సింగరేణి ఎక్కడ ఒత్తిడి చేస్తలేదు. కానీ జీడీకే వన్ ఇంక్లైన్లోనే కొంతమంది ఏఐటీసీ నాయకులు, కొంతమంది ఆఫీసర్లు ఐఈడి నామ్స్ అని నన్ను ఒక్కదాన్ని మాత్రమే ఒత్తిడికి గురి చేస్తున్నాయి. ఇది ఇట్లుంటే ఇదేంటిది, మన ఆఫీసర్ అనేది సంఘటన దగ్గరికి వెళ్ళాలి, చూడాలి, పరిరక్షణ చేయాలి. కానీ ఎటువంటి యాక్షన్ లేదు, ఎటువంటి చేయలేదు, లోపలికి దిగలేదు ఎవ్వరు కూడా. తర్వాత రోజు సండే వచ్చింది, ప్లేడేలండి. అసలు ఒక ప్లేడే కూడా కార్మికుడికి దొరకడం కష్టం మస్తు. అంటే 5 డేస్లలో కార్మికుడు కష్టపడితే ఒక ప్లేడే కూడా ఇయ్యరు. అట్లాంటిది 50 ప్లేడేలు ఇస్తారండి మైన్ మొత్తంలో, ఏంటి సండే రోజు. కానీ మరుసటి రోజు సాటర్డే సండే రోజు 100 ప్లేడేలు రాసిర్రు. 100 ప్లేడేలు రాసి దాన్ని బయటికి పొక్కనీయకుండా, ఆ ఇన్సిడెంట్ని బయటికి రానియకుండా మెయింటెనెన్స్ పెట్టి అందరితోటి కవర్ చేయించేసారు. కార్మికులు మీరు కూడా చెప్పొద్దు, మీకు ప్లేడేలు రాస్తాం. కానీ ఇట్లాంటివి చేస్తే రేపు ఇంకేదైనా ప్రమాదాలు జరిగితే ఎవరికి నష్టం? దీన్ని ఫస్ట్ నేను అడిగిన, తెలుసుకున్నా. నేను సోషల్ మీడియా అంటే ఒకసారికి తెలిసిందంట, హెచ్ఎంఎస్ డిఎస్ఆర్కి తెలిస్తే ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి నాకు సంబంధం లేదు. ఆయన ఆయన సైడ్ నుండి స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము మా సైడ్ నుండి, మా దళిత సంఘస్థుల సైడ్ నుండి మేము స్టేట్మెంట్ ఇచ్చినాం. దాదాపుగా మా అసోసియేషన్ తరపు వాళ్ళే వన్ ఇంక్లైన్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళు 600 నుండి 700 మంది వరకు ఉంటారు. ఎవ్వరి ప్రాణాల మీద లేదు. వీళ్ళందరూ కూడా అగ్రకులస్తులు మొత్తం పైనే ఉండి డిసిగ్నేషన్ పర్సన్స్, అవగాహన ఉన్న వాళ్ళు మొత్తం పైనే ఉండు. ఏఐటీసీ నాయకులే అవగాహన ఉండి డిసిగ్నేషన్ ఉన్న వాళ్ళు. కోల్ కట్టర్ అని అంటే మేనేజర్ శాలరీతో సమానం. అంతటి మనిషి రోజు గత 2 సంవత్సరాల నుండి పైనే ఉండి ఉద్యోగం చేస్తున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది అంటే అంతమంది ఉంటారు. Support mines, number of support mines, టెండాల్స్.
ఇంతటితో Gandhigiri వార్తలు సమాప్తం. నమస్కారం.